సచివాలయానికి CM Revanth Reddy చేరుకున్నారు. కాసేపట్లో అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించనున్నారు. ఏపీతో ఉమ్మడి సమస్యలు, సంక్షేమ పథకాలపై సీఎం సమీక్షించనున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య అపరిష్కృత సమస్యలపై చర్చించేందుకు ఈ నెల ఆరున A P C M Chandrababu, Telangana C M Revanth Reddy భేటీ కానున్నారు. ఏపీ తెలంగాణ మధ్య కొలిక్కిరాని పెండింగ్ అంశాలపై ఇద్దరు నేతలు చర్చించనున్నారు. అందుకు సంబంధించిన వివరాలను ఉన్నతాధికారుల నుంచి సీఎం రేవంత్ తీసుకోనున్నారు. అలాగే సంక్షేమ పథకాలపైన సీఎం సమీక్షించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
మరికొద్దిసేపట్లో అన్ని శాఖలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శితో CM Revanth Reddy సమీక్ష నిర్వహించబోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏపీతో ఉమ్మడి సమస్యలు ఉన్నాయి, పదేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు ఉన్నాయి. వాటి సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తుంది. దీనిలో భాగంగానే నిన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి లేఖ కూడా రాశారు. ఈ నెల ఆరున ఇద్దరం చర్చించుకుందామని చెప్పి చంద్రబాబు నాయుడు లేఖ రాసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక ప్రభుత్వ అభిప్రాయం కూడా చెప్పబోతున్నారు. దీనికి దీనిలో భాగంగానే ప్రధానంగా ఈ అన్ని శాఖల సమీ ముఖ్య కార్యదర్శి సమీక్ష నిర్వహించడానికి ఇదే ప్రధాన కారణం అని తెలుస్తుంది. ఎందుకంటే ఉమ్మడికి సంబంధించిన ఆస్తులు అప్పులకు సంబంధించిన వ్యవహారం అన్నది పదేళ్లుగా నాంతూ వస్తుంది. ఇప్పటికి కూడా ఎక్కడ కూడా అది ఫైనల్ కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్న మరో మరోవైపు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉన్నది. జూన్ రెండుతో పదేళ్లు ముగిసిపోయిన నేపథ్యంలో ఉమ్మడి రాజధానిలో ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు ఏపీకి కొన్ని భవనాలను కేటాయించడం జరిగింది. ఎగ్జాంపుల్ లేక్ వ్యూ భవనమే అనుకోండి, అదేవిధంగా హార్టికల్చర్కి సంబంధించి అనుకోండి, ఆకా హెర్మిటేజ్ భవనం, అసెంబ్లీ సమీపంలో ఉన్న హెర్మిటేజ్ భవనం, ఇలా కొన్ని ప్రధానమైన భవనాలను ఏపీకి కేటాయించారు. అప్పుడు అక్కడి నుంచి కార్యకలాపాలు మొదట్లో కొనసాగించారు. తర్వాత చంద్రబాబు నాయుడు మూడేళ్ల తర్వాత రాజధానిని అక్కడ తీసుకెళ్లడం జరిగింది. అప్పటి నుంచి ఉన్నప్పటికి కూడా ఇప్పటికి కూడా భవనాలన్నీ కూడా ఏపీకి ఆధీనంలోనే ఉన్నాయి. మొన్నటి వరకు జూన్ రెండుతో ఈ గడువు ముగిసిపోయిన నేపథ్యంలో ఆ భవనాలన్నీ తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సింది. అయితే దీంట్లో ఒక తిరకాసుగా ఒక ఉంది. ఎందుకంటే ఈ ఆస్తులకు సంబంధించిన అంశంలో తమకు కూడా వాటా రావాలని చెప్పి ఏపీ ప్రభుత్వం వాదిస్తున్న నేపథ్యం ఉంది. ఎందుకంటే సెంట్రల్గా ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏదైతే ఉమ్మడి ఆస్తులుగా కేంద్ర కార్యాలయాలు ఉన్నవి ఉన్నాయో వాటిలో ఏపీకి కూడా వాటా రావాలన్నది ఏపీ వాదనగా వినిపిస్తుంది. దాని దానికి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించే పరిస్థితి లేదు. ఇలాంటి చాలా కీలకమైన ఆస్తులు ఉన్నాయి. దీంట్లో తొమ్మిది పది షెడ్యూల్లో పేర్కొన్న కొన్ని ఆస్తులు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, కొన్ని స్థలాలు ఉన్నాయి. వీటన్నిటిలో వాటాను కోరుతున్న పరిస్థితి ఉంది. దీంతోనే ఎక్కడికక్కడ పెండింగ్లో ఉంది. పదేళ్లుగా ఆ ఫైల్ అలాగే పెండింగ్లో ఉన్న సమస్యలుగానే మిగిలిపోయాయి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్న నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న మొత్తం ఆస్తులెన్ని, ఉమ్మడి రాజధానిగా ఉన్న సమయం నుంచి ఏపీ ఆధీనంలో ఉన్న భవనాలెన్ని, ఏపీకి కేటాయించిన భవనాలెన్ని, ఏ భవనాలు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి, ఏ భవనాల్లో ఇంకా ఏపీకి సంబంధించిన అధికారులు ఉంటూ వస్తున్నారు, వీటన్నిటికి సంబంధించి లెక్కలు తీసే పనిలో ప్రభుత్వం ఉంది. దీనికి అనుగుణంగానే గతంలో కేబినెట్ సమావేశంలో కూడా గతంలో ఓసారి అన్ని శాఖలకు CM Revanth Reddy ఆదేశాలు కూడా జారీ చేశారు జూన్ రెండుకు ముందు. అయితే ఇప్పుడు జూన్ రెండు ముగిసింది కాబట్టి, ఏదైతే ఉమ్మడి రాజధాని ముగిసింది కాబట్టి ఇక చర్చలకు ప్రారంభమవుతున్న నేపథ్యంలో మొత్తం ఈ ఆస్తులకు సంబంధించిన వివరాలు శాఖల వారీగా తీసుకునే పనిలో ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ రివ్యూ సమీక్ష సమావేశం ఉండబోతుంది. దీంతో పాటు ఏపీతో ఈ ఆస్తుల అప్పులకు సంబంధించిన వ్యవహారంతో పాటు కరెంటు బకాయిలు డిస్కంలకు, తెలంగాణ డిస్కంలకు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వం ఇవ్వాల్సింది. అది పదేళ్లుగా ఒక్క పైసా కూడా తెలంగాణకు రాలేదు. ఈ వీటికి సంబంధించి అసలు విద్యుత్ ఉమ్మడి ఆస్తుల్లో భాగంగా విద్యుత్ శాఖలో ఏపీ కోరుతున్నదేంటి, ఎందుకు పెండింగ్ ఉంది, ఎందుకు ఇప్పటిదాకా చెల్లించలేదు, ఏపీ వాదన ఏముందన్నది కూడా మొత్తం ఒక క్లియర్ మ్యాప్ తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సమీక్ష తర్వాత అన్ని శాఖల వారీగా డీటెయిల్ తీసుకోబోతున్నారు. దీంతో పాటు మరో అత్యంత కీలకమైంది ఏపీతో తెలంగాణకు నీ జలజగడం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కృష్ణా గోదావరిలో నీటి వాటాలకు సంబంధించిన అంశం ఇంకా నాంతూనే వస్తుంది. ముఖ్యంగా కృష్ణాలో ఒక రకమైన యుద్ధం నెలకొని ఉన్న పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం కేంద్రానికి ఫిర్యాదు చేసింది, సెంట్రల్ వాటర్ కమిషన్కు, అదేవిధంగా అపెక్స్ కౌన్సిల్ కూడా ఫిర్యాదు చేసింది. అయితే ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును నిర్మాణానికి పూనుకుంది. దానిపై తెలంగాణ ప్రభుత్వం కూడా అపెక్స్ కౌన్సిల్కు, సిడబ్ల్యూసికి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. ఇక ఏదైతే ఆ వాటర్ సోర్సెస్ అంటే నది తీర ప్రాంతంలో ఉన్న తెలంగాణకు వాటర్ కేటాయింపుల్లో అన్యాయం జరిగిందని ప్రధానంగా ప్రభుత్వం చెప్తూ వస్తుంది. రెండు వందల పదకొండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకి ఇస్తే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు లో మొత్తం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే వస్తున్నాయి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ టీఎంసీలు ఉండాలన్నది తెలంగాణ చాలా రోజుల నుంచి అపెక్స్ కౌన్సిల్ ముందు చెప్తూ వస్తున్న వాదనగా ఉంది. అయితే ఇవన్నీ కూడా ఎక్కడ కూడా నీటి కేటాయింపులకు సంబంధించిన క్లారిటీ ఇప్పటి వరకు లేదు. కాబట్టి ఈ కృష్ణా వాటర్లు నీటి కేటాయింపులు అనుకోండి, ఆస్తులు అప్పులకు సంబంధించిన అంశాలు అనుకోండి, తొమ్మిది పది షెడ్యూల్లో పేర్కొన్న భవనాలు ఆస్తులకు సంబంధించిన అనుకోండి, ఇవన్నీ కూడా పూర్తిగా లెక్కలు తీసే పనిలో ప్రభుత్వం ఉందని చెప్పి దీనిలో భాగంగానే ఇప్పుడు అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులతో CM Revanth Reddy ఈ సమీక్ష తర్వాత ఇదంతా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
కొండల్
ఈ నెల ఆరున చంద్రబాబుతో భేటీ ఉన్న నేపథ్యంలో ఇవన్నీ కూడా డీటెయిల్ తీసుకునే ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వం ఉందని చెప్పుకోవచ్చు.
కొండల్ మరోవైపు సంక్షేమ పథకాల పైన కూడా సీఎం సమీక్షించబోతున్నట్లు తెలుస్తుంది కదా.
బలరాం,
అంటే సంక్షేమ పథకాలకు సంబంధించి ఎంత నిధులు కేటాయించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అన్నవి ప్రభుత్వానికి కొంత ప్రిస్టేజియస్గా ఉన్నాయి. ఇప్పటికే సంక్షేమ పథకాలు గతంలో ఉన్న కొన్ని సంక్షేమ పథకాలు కొనసాగిస్తూనే సిక్స్ గ్యారంటీస్ను ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాంట్లో కొన్నింటిని ఇప్పటికే అమలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు ప్రధానంగా ఇంకా మిగిలి ఉన్న హామీలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళా మహాలక్ష్మి కింద రెండు వేల ఎనిమిది వందలు, అదేవిధంగా ఆ స్కీమ్ అనేది ప్రధానంగా ఉంది. ఉద్యోగులు నిరుద్యోగులకు కార్డు అదొక స్కీము బ్యాలెన్స్లో ఉంది. ఇప్పటి వరకు ఉచిత బస్ సర్వీస్ మహిళలకు, అదేవిధంగా పది లక్షల ఆరోగ్య శ్రీ గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్లు, ఇలా ఇప్పటికే కొన్ని ఇందిరమ్మ ఇండ్లు, ఇలా ఐదు ఐదు గ్యారంటీలు ఇప్పటికే అమల్లో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలంటే కొద్ది రోజుల్లోనే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించబోతుంది. ఇరవై తారీఖు నుంచి, ఈ నెల ఇరవై తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్మ నిర్వహించే యోచనలో ప్రభుత్వం ఉంది. ఈ బడ్జెట్ సెషన్లోనే ఫుల్ బడ్జెట్ను ప్రభుత్వం పెట్టుకోనున్న నేపథ్యంలో శాఖల వారీగా సంక్షేమ పథకాలకు ఉన్న కావాల్సిన నిధులెన్ని అన్నది కూడా ఈ మొత్తం లెక్కలు తీసుకునే పనిలో అయితే ప్రభుత్వం ఉంది. ఒక రకంగా ఇది బడ్జెట్కు సన్నద్ధం కావడానికి ఇదొక సమీక్ష సమావేశాన్ని కూడా ప్రభుత్వం ఉపయోగించుకోబోతుంది. అటు బడ్జెట్ కేంద్ర బడ్జెట్ అమలు చేసి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెడుతుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి ఏ మేరకు నిధులు వస్తాయి, ఏ మేరకు ఏ ఏ పథకాల్లో ఎన్ని నిధులు వస్తాయి, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాలతో ముందుకెళ్లాలన్న దానిపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది.
Okay,
కాబట్టి ఆ బడ్జెట్ అనంతరం బడ్జెట్ తెలంగాణ ప్రభుత్వం నిర్వహించబోతుంది. మొత్తానికైతే ఈ విభజనకు ఏపీతో ఉన్న ఉమ్మడి ఆస్తుల అప్పులకు సంబంధించిన వ్యవహారాలపై అన్ని సమీక్ష అన్ని శాఖలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శుల నుంచి ఒక లిస్ట్ అవుట్ చేయబోతుంది ప్రభుత్వం. సుమా.
thank you Kondal.